హాయ్, హలో, నమస్తే, welcome to మన hindu devalayalu. ఇవాల్టి మన hindu దేవాలయాల ఛానల్లో 600 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన ఘాటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయాన్ని చూపించబోతున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్లో ఒకే శిలలో 5 రూపాలతో దర్శనమిచ్చే పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి సంబంధించిన video, అలాగే గుండు ఆకారంలో దర్శనమిచ్చే గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి సంబంధించిన వీడియోలను అప్లోడ్ చేశాను. అయితే ఇక్కడ ఈ సుబ్రహ్మణ్య స్వామి ముందర సర్పరూపంలో, వెనకాల నరసింహస్వామి ఆకారంలో మనకు దర్శనమిస్తారు. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడడానికి ట్రై చేయండి. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు మన hindu దేవాలయాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి, ఆలయానికి సంబంధించిన కొన్ని విశేషాల గురించి మనం తెలుసుకుందాము. ఈ క్షేత్రం కర్ణాటకలోని దొడ్డబలాపూర్లో తుబాగిరి సమీపంలో శ్రీ ఘాటి గ్రామంలో వెలిసిన ఒక ప్రసిద్ధ PUNYAKSHETRAM ఇది. ఈ ఆలయం బెంగళూరు నగరానికి 60 కిలోమీటర్ల దూరంలో కలదు. మీరు ఈ ఆలయాన్ని బెంగళూరు నుండి KSRTC బస్సుల ద్వారా లేదా ప్రైవేట్ వెహికల్స్ ద్వారా అయినా లేదా మీ ఓన్ వెహికల్స్ ద్వారా అయినా ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. ఇక్కడ భక్తులు వారి వారి కోరికలు నెరవేరిన తర్వాత నాగ విగ్రహాలను ప్రతిష్ఠ చేసే ఆనవాయితీ ఉంది. అలా ప్రతిష్ఠ చేసిన విగ్రహాలను మనం ఆలయానికి 2 కిలోమీటర్ల దూరం నుండే దర్శించుకుంటూ ఆలయాన్ని చేరుకోవచ్చు. ఈ ప్రదేశాన్ని మీరు చేరుకోగానే 2 ప్రదేశాలలో 2 పుట్టలు కనిపిస్తాయి. ఆ పుట్టలో మీరు పాలు పోసి పుట్టను పూజించుకోవచ్చు. ఇక్కడ పుట్టను పూజించుకున్న తర్వాత మీరు మూలమూర్తిని దర్శించుకోవడానికి వెళ్ళవచ్చు. మీరు సంతానం కోసం ప్రార్థిస్తున్నట్టు అయితే పక్కనే షాపుల్లో ఉయ్యాలను అమ్ముతూ ఉంటారు. మీరు ఆ ఉయ్యాలను కట్టి సంతానం కోసం ప్రార్థించుకుంటే తప్పక సంతాన భాగ్యం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఇది చెప్పండి ఒకసారి, చెప్పండి,
ఇది బిడ్డలు కాక అక్క, ఇది బిడ్డలు కాక ఉండేవాళ్ళకి వేస్తారు.
గట్టిగా చెప్పండి కొంచెం.
ఏం చెప్పాలా?
అదే మీ ఇది ఎందుకోసము అనేసి అది.
ఎందుకోసం అంటే ఇది బిడ్డలు కాక ఉండేవాళ్ళు ఇది వేస్తారు. ఇది కడతారు. ఇట్లా పూసేసేసి ఆ తప్పై మానకపోయి కట్టేసి వస్తారు.
మాన్ ఎక్కడుంది అది?
అక్కడ ఉంది మాన.
ఓకే ఓకే. ఇది ఏమన్నారు?
అక్క, ఇది దోష పరిహారంది, బిడ్డలది ఆరోగ్యంది, ఇంటి వాస్తుది అంతా వస్తుంది.
ఇక్కడ ఇందాక నేను ఆ అక్కకి ఇది ఏంటక్క అని ఒక విగ్రహాన్ని పట్టుకొని అడిగాను కదా, అదే నాగపడగను. అదేమి అంటే అందులోనే పిల్లలు పుట్టడానికి, దోష పరిహారణ, ఉద్యోగం కలగడానికి, సో ఇంకా ఇలా కొన్ని ఉన్నాయన్నమాట. సో వాటన్నిటి కోసం అది పుట్టలోకేసి మొక్కితే ఆ కోరికలు నెరవేరుతాయని ఈ అక్క వాళ్ళు చెప్తున్నారు. ఈ ఆలయ విశిష్టత ఏమిటంటే ఇక్కడ కొలువైన కార్తికేయుడు నరసింహస్వామితో కలిసి కొలువై ఉన్నారు. పురాణాల ప్రకారం రెండు విగ్రహాలు భూమి నుండి ఉద్భవించాయని నమ్ముతారు. ఈ ఘాటి సుబ్రహ్మణ్యునికి 600 సంవత్సరాలకు పైగా చరిత్ర కలదు. బళ్ళారిలోని కొన్ని ప్రాంతాలను పాలించిన సండూర్కి చెందిన గోర్పాడే పాలకులు దీనిని మొదట అభివృద్ధి చేశారు. సంతానం కలగని దంపతులు ఈ స్వామివారిని పూజించినట్టు అయితే తప్పక సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలాగే వ్యాపార అభివృద్ధి కోసం, ఉద్యోగ ప్రాప్తి కోసం కూడా ఈ స్వామివారిని పూజిస్తూ ఉంటారు. వారి వారి కోరికలు నెరవేరిన తర్వాత నాగ విగ్రహాలను ప్రతిష్ఠ చేసే ఆనవాయితీ ఈ ఆలయంలో కలదు. ఇక్కడ మీకు స్వామివారు కనిపిస్తున్నారు కదా, ఈ స్వామివారు మనం మూలమూర్తిని దర్శించుకోవడానికి క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో ఈ స్వామివారు మనకు దర్శనమిస్తారు. ఒకసారి మీరు ఈ స్వామిని బాగా గమనించినట్టు అయితే గోడలోనే ఆయన స్వయంభుగా వెలిసినట్టు మనకు దర్శనమిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి శివపార్వతుల రెండవ కుమారుడు, వినాయకుడి తమ్ముడు. ఈయననే భక్తులు కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరుల ఏకాంత సమయములో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రునిలోనికి ప్రవేశపెడతాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగా నదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమునందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృతికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్ర తేజమును వారు భరించలేక పొదలలో విసర్జిస్తారు. ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడిగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతినిగా ఆ షణ్ముఖుణ్ణి అక్కున చేర్చుకుని కైలాసం తీసుకుని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గంగేయుడని, షట్కృతికలు వానిని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల మరియు ఆరు ముఖాలు కలవాడు అగుట వల్ల షణ్ముఖుడని, కార్తికేయుడని అంటారు. అతడు గౌరీ శంకరుల పుత్రుడగుటచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అన్న పేర్లతో పిలువబడ్డాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని అంటారు. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటారు. ఈ ఆలయం వారు స్వామివారిని దర్శించుకుని బయటికి వచ్చిన భక్తులకు భోజన సదుపాయాన్ని కూడా కల్పిస్తారు.
మీకు ఇక్కడ ఒక ఫోటో కనిపిస్తోంది కదా, ఇదే మూలమూర్తికి సంబంధించిన ఫోటో. ముందర సర్పరూపంలో, వెనకాల నరసింహస్వామి రూపంలో మనకు స్వామివారు దర్శనమిస్తారు. ముందు కార్తికేయుడు తూర్పుముఖంగా మనకు దర్శనమిస్తారు. వెనకాల నరసింహస్వామి పడమర దిశగా మనకు దర్శనమిస్తారు. ఈ రెండు దేవతలు ఒకేసారి భక్తులకు కనిపించేలా గర్భగుడిలో వెనకాల భారీ అద్దాన్ని ఏర్పాటు చేశారు. ఈ ప్రదేశంలో సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో తపస్సు చేస్తున్నట్టు భక్తులు నమ్ముతారు. అంతేకాదు, ఇదే ప్రదేశంలో ఘాటికాసురుడు అనే అసురుడు ఇక్కడ నివసించి ఋషులను ప్రజలను ఇబ్బంది పెట్టేవాడట. ఋషులకు మరియు ప్రజలకు సహాయం చేయడానికి మరియు వారిని రక్షించడానికి సుబ్రహ్మణ్య స్వామి ఘాటికాసురుడితో పోరాడి అతన్ని చంపాడట. అందుకే ఈ ప్రాంతానికి ఘాటి సుబ్రహ్మణ్యంగా పేరు వచ్చిందని అంటారు. మీరు ఈ ఆలయంలో స్వామివారికి పంచామృత అభిషేకాలను, అర్చనలను జరిపించాలి అంటే ఏ పూజకు ఎంత అమౌంట్ అవుతుందో అన్న విషయాన్ని వాళ్ళు ఒక లిస్ట్లో మెన్షన్ చేశారు. దాన్ని బట్టి మీరు ఆ అమౌంట్ను చెల్లించి మీరు పూజను జరిపించుకోవచ్చు. అలాగే 2024వ సంవత్సరంలో అశ్లేష బలి పూజ, సర్ప సంస్కార పూజలు ఏ రోజు నిర్వహిస్తారో దానికి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడే లిస్ట్లో ఉన్నాయి, ఒకసారి చూసేయండి. కుక్కే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోలేని భక్తులు ఈ ఘాటి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే అంతే ఫలితం దొరుకుతుందని భక్తులు నమ్ముతారు. ఘాటి సుబ్రహ్మణ్య దేవాలయంలో జరిగే మరో ప్రధాన పండుగ నరసింహ జయంతి. ఒకసారి బ్రహ్మ ఓంకారానికి అర్థం చెప్పలేకపోయాడు. కోపంతో సుబ్రహ్మణ్యుడు బ్రహ్మను చెరసాలలో వేస్తాడు. శివుడు బ్రహ్మ సహాయం కోసం వచ్చి సుబ్రహ్మణ్య స్వామి అనుమతితో బ్రహ్మను జైలు నుండి విడుదల చేస్తాడు. సుబ్రహ్మణ్య స్వామి అపరాధ భావం నుండి ఘటసర్ప రూపంలో భూమికి వస్తాడు. కుమారస్వామి సర్పరూపంలో భూలోకానికి వచ్చినందున తనపై గరుడు దాడి చెయ్యొచ్చని అతనికి తెలుసు. సుబ్రహ్మణ్యుడు సహాయం కోసం శ్రీహరిని ప్రార్థించాడు. శ్రీహరి లక్ష్మీ సమేతంగా లక్ష్మీ నారసింహ రూపంలో వచ్చి సుబ్రహ్మణ్యుడిని కాపాడుతాడు. అలాగే ఇక్కడ డిసెంబర్ నెలలో జరిగే జాతర చాలా ప్రసిద్ధి చెందింది. దీనికి ఇక్కడ ప్రజలే కాకుండా పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ, మహారాష్ట్రతో పాటు కర్ణాటకలోని అనేక ప్రాంతాల నుండి రైతులు పశువుల సంతలో పాల్గొంటారు. మీరు ఆలయం నుండి బయటకు రాగానే ఆలయం ముందరే మీ ఇంటికి కావాల్సిన మసాలా దినుసులు చాలా తక్కువ ధరకే ఇక్కడ దొరుకుతాయి. సో ఇదండి ఘాటి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఆలయ visheshalu. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు మన hindu devalayalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.
పాల జలనిధి వలెనే నొద్దిక శ్రీరమణునికి మొత్త.